కోవూరు మండల పరిధిలోని వడ్డిపాలెం రాళ్లమిట్ట ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తుర్కా భాస్కర్ మండల నాయకులు ఆధ్వర్యంలో కోవూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారం చేసిన నల్లపరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరిస్తూ తన తండ్రి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని తెలుపుతూ మరలా జగనే ముఖ్యమంత్రి అయితే పేద ప్రజలకు అందించే సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, బెల్లంకొండ విజయ్, సాయి యశ్వంత్ రెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు జుబేర్ భాషా, తాతా శ్రీనివాసులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ప్రజలకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అందరికి ఇస్తే వాళ్ళ మేనిఫెస్టోలో తెలుసా సంవత్సరానికి రెండు లక్షల కోట్లు, అంటే ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు. ఏడన్నా సాధ్యమయ్యేదని? అది సాధ్యం కాని ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు, నేను చెప్పింది చేస్తా ఖచ్చితంగానే, అది చేస్తాం రేపు పొద్దున ఖచ్చితంగా కూడా. మూడు వందల మూడు మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పాడు, ఖచ్చితంగా చేస్తాం. అమ్మఒడి పెంచాడు, రైతు భరోసా పెంచాడు, అన్ని రకాలుగా కూడా పెంచడం జరిగింది. ఈరోజు ఒక దారుణమైన విషయం నిన్న కళ్ళతో అందరం చూసాం. బ్యాంకుల దగ్గరికి వెళ్తే పోయినసారి కొంత బెటరు, సచివాలయం సిబ్బందో వాళ్ళు వీళ్ళు పోయి ఇళ్ళకి ఇచ్చారు, ఎనభై ఐదు సంవత్సరాల వాళ్ళకి తీసుకుపోయి ఇళ్ళకి ఇచ్చారు, కొంతమంది పంచాయతీ ఆఫీస్కి రమ్మని. ఈరోజు బ్యాంకులకి వెళ్తే బ్యాంకులు తలుపులు వేసేస్తున్నాయి. ఒక్కొక్కరికి మూడు అకౌంట్లు ఉన్నాయి పాపం, ఏ అకౌంట్లో పడదో తెలియక అన్ని బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు వృద్ధులు పాపం. వికలాంగులైతే బండేసుకొని ఒక మనిషి నెట్టుకొని పోయి తీస్తుంటే అంతకన్నా దారుణమా? అతను చేసిన ఇదే అతను చేసేది. శుభ్రంగా వాలంటీర్లు ఇచ్చేయమని ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. ఏప్రిల్ మేలో ఎలక్షన్ కమిషన్ ఏమి ఇచ్చిందంటే వాళ్ళు పోయి వాలంటీర్ల ద్వారా ఇవ్వండి పెన్షన్స్ అని చెప్పింది. వాడెవడో ఒక తిక్కలోడు, వాడు వచ్చి మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి ఒక నోటీస్ ఇచ్చి వాలంటీర్లు ఇస్తే ప్రచారం చేస్తారని చెప్పడం జరిగింది. ఈరోజు దారుణంగా ఉంది. అది చాలు, అది చాలు చంద్రబాబు నాయుడిని నరకం అనుభవించేదానికోసం. ఏ దగ్గరికి వెళ్ళినా అమ్మ బూతులు తిడుతున్నారు చంద్రబాబు నాయుడిని. అందువల్ల మనం బ్రహ్మాండం గెలుస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నాడు, ప్రసన్న కుమార్ గారు గెలుస్తున్నారు, మంత్రి కూడా అవుతారు. ఈ జిల్ ఈ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతారు.
మెత్తగా ఉండే.
ఓకేనా?
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోవూరులోని వడ్డిపాలెంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాము. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా నాన్నగారిని, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఇంటికెళ్ళి కూడా ప్రార్థిస్తున్నాము. అలాగే ఇప్పుడు మీరు ఒకటి గమనించుకోవాలి, మన మేనిఫెస్టో ఏదైతే ఉందో పోయినసారి కంటే బాగా కూడా ఇచ్చున్నారు. ఈసారి పోయినసారి నెరవేర్చాము ఇచ్చిన హామీలన్నీ కూడా ఈసారి కూడా తప్పకుండా నెరవేరుస్తాము. అలాగే సీఎం గారు నెరవేర్చగలిగే హామీలు మాత్రమే చెప్తారు, అబద్ధాలు ఇలాంటి ఏం చెప్పరు ఆయన ఎప్పుడు కూడా. అదే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చూస్తే సూపర్ సిక్స్ అని ఒకటి రిలీజ్ చేశారు. ఎలక్షన్లు మొదలు కాగానే ఒకటి చేసే మొదలు కా అవ్వక ముందు ఒకటి రిలీజ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి పెన్షన్ నాలుగు వేలు అని చెప్పి దాన్ని ఇప్పుడు లాస్ట్ పేజీకి తీసుకెళ్ళిపోయారు. దాని మీద మోడీ గారి ఫోటో కూడా లేదు. బీజేపీ వాళ్ళు అయితే దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు ఆ మేనిఫెస్టోని. దాని అర్థం ఏంది? వాళ్ళు అసలు నమ్మట్లేదు ఆ మేనిఫెస్టోని, వాళ్ళు సమర్థించట్లేదు. ఆ మేనిఫెస్టో అసాధ్యమైన మేనిఫెస్టో మేనిఫెస్టో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం ఇంపాసిబుల్. దాన్ని అది కొంతమంది పెద్దలు కూడా చెప్పున్నారు, అలాంటి మేనిఫెస్టో కనుక ఇంప్లిమెంట్ చేస్తే సిక్స్ మంత్స్లో స్టేట్ కొలాప్స్ అయిపోతుంది అని చెప్పి. సో ఈ తప్పుడు ప్రచారాలన్నీ కూడా ఎవరు నమ్మకండి. తప్పు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మళ్ళీ సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా చాలా బాగా చేసుకుందాం మన రాష్ట్రంలో. అందరూ తప్పకుండా సాయం చేయాలి.
తీసే చేత కాదని చెప్పు.
హలో.
రామ్మ హారతి ఇచ్చేసి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి.
షార్ట్ ఇచ్చేసారు. షార్ట్ పెట్టు, షార్ట్.
విజయన్న.